చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Telangana ముఖ్యమంత్రి revanth reddy దూకుణ్ణి కానీ, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ రాజకీయాలు తెలిసిన వాళ్ళు కూడా అంతు చిక్కని విధంగా కనిపిస్తున్నాయి. తెలంగాణ పాలిటిక్స్ యొక్క రూపురేఖలను మార్చేస్తూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి revanth reddy తనకి దూకుడే తన విధానము పంద, అందువల్లనే రాజకీయంగా ప్రయోజనాలు సాధించగలుగుతాము, ప్రత్యర్థులపైన పై చేయి సాధించగలుగుతాము, కాంగ్రెస్ పార్టీలో పట్టు నిలుపుకోగలుగుతాము, అంతేకాకుండా తనని వైపు ఎవరు తొంగి చూడలేని విధంగా ప్రజా మద్దతును కూడా కూడగట్టుకోగలుగుతాము అనే అంచనాతోటి చాలా దుందుడుకు నిర్ణయాలు, చాలా వేగవంతమైనటువంటి నిర్ణయాలు, పర్యవసానాలను సైతం లెక్క చేయనటువంటి తీరులో మొండిగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని మనం చెప్పొచ్చు. ఇంకా అన్ని నిర్ణయాలు అంటే అన్నీ పాజిటివ్గానే ఉంటాయా, పాజిటివ్ ఫలితాన్ని ఇస్తాయా అనేది పక్కన పెడితే revanth reddy మాత్రం రెచ్చిపోయే విధంగా, ప్రత్యర్థులను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తూ మద్దతు కూడగట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లుగానే అంచనా వేసుకోవచ్చు. ఎందుకంటే ముందుగా సెలబ్రిటీస్ని సంబంధించి nagarjuna మీద, nagarjuna ఎన్ కన్వెన్షన్ మీద చర్య తీసుకోవడం, దాంతో నిజానికి సెలబ్రిటీల్ని అభిమానులు ఉంటారు కానీ సెలబ్రిటీలు ఎంజాయ్ చేస్తున్నటువంటి లైఫ్ స్టైలు, వాళ్ళు చట్ట ఉల్లంఘనలు చేయడము, వీటి మీద సామాన్యమైనటువంటి ప్రజల్లో, సాధారణ ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంటుంది. అందువల్ల ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మీద ప్రజల నుంచి ప్రభుత్వానికి మంచి మార్కులు, అందులోనే ప్రత్యేకించి రేవంత్ రెడ్డికి చాలా ప్లస్ పాయింట్ అయిందనే చెప్పాలి. గతంలో పదేళ్ల పాటు తెలంగాణ ప్రభుత్వము ఈ విషయాన్ని, ఎన్ కన్వెన్షన్ విషయాన్ని పక్కన పెట్టడము, పైగా nagarjuna తో సన్నిహిత సంబంధాలు నేర్పుకోవడము, దీంతో అక్రమార్కులను కూడా వదిలేస్తున్నారనే భావన రావడంతో వచ్చిన వెంటనే nagarjuna పైన hydra రూపంలో చర్య తీసుకోవడంతో రేవంత్కి ప్లస్ మార్కులు పడటమే కాకుండా కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ఆయన వెనక నిలవడం, అదే సమయంలో సీనియర్ రాజకీయవేత్త, కాంగ్రెస్ పార్టీకి కొరు యోధుడు లాంటి K V P Ramachandra Rao farm house విషయంలో కూడా చర్యలు తీసుకుంటున్నారనే భావనని ప్రజల్లో పంపడము. సో కాంగ్రెస్ పార్టీ పెద్దలను కూడా లెక్క చేయరు, ఆయన కంప్లైంట్ చేశారు కేవీపీ అనే వార్తలు కూడా వచ్చాయి, అయినా లెక్క చేయరు అనేటటువంటి భావనను పంపించడము. మరోవైపు మూసి ప్రక్షాళన అని అంటూ కొంత అలజడి రేకెత్తించడం, రాజకీయంగా బీఆర్ఎస్ బీజేపీ దీన్ని అడ్వాంటేజ్గా మలుచుకోవాలి అనే ప్రయత్నాలు చేయడం. ఇంకోవైపు నల్గొండ జిల్లాలో చూస్తే కనుక వ్యవసాయానికి ఉపయోగపడుతుంది అనే దృష్టితోటి వేలాది మంది రైతాంగము దీనికి మద్దతు ప్రకటించడము, ఇలా revanth reddy తీసుకున్నటువంటి దుందుడుకు చర్యలు ఆయనకి ప్లస్గా మారుతున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇటీవల చూస్తే కనుక allu arjun మీద చర్య తీసుకుంటూ నిజానికి ఆయన అరెస్ట్ చేస్తారని కానీ, క్వాష్ పిటిషను హైకోర్టులో ఉండగానే అరెస్ట్ చేస్తారని కానీ, జైలుకు పంపుతారని కానీ ఎవరు భావించలేదు. అయినా అతని మీద చర్య తీసుకుంటూ దానిని గట్టిగా ఢిల్లీ స్థాయిలో సమర్థించుకోవడము, ఏమన్నా పెద్ద స్టార్లు అయితే మాకేమన్నా చట్టానికి అతీతులా, అతను వ్యాపారం చేస్తున్నాడు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము అనేటటువంటి ఒక హెచ్చరికను పంపడం. దీంతో సినిమా సెలబ్రిటీస్లో ఎలాగ ఉన్నప్పటికీ ఆ పరిశ్రమని వణికించడమే కాకుండా సామాన్య ప్రజల్లో మాత్రం గట్టి మద్దతు వచ్చింది. revanth reddy ఈ ప్రకటన చేసిన తర్వాత అల్లు అర్జున్ని వందల మంది సినీ సెలబ్రిటీలు వెళ్ళి పరామర్శించడము, కానీ ఒకవైపు గాయాల పాలై ఉన్నటువంటి చావు బతుకులతో పోరాడుతున్నటువంటి కుర్రాడిని కనీసం పరామర్శించకపోవడము, అదే సమయంలో కుటుంబంలో భార్యను కోల్పోయినటువంటి ఆ వ్యక్తిని పరామర్శించకపోవడం, దీంతో సెలబ్రిటీలు తాము తాము చూసుకుంటారు తప్ప పేదలను పట్టించుకోరు అనేటటువంటి భావన. revanth reddy గట్టిగానే వ్యవహరించారు, ఇలాగే చర్యలు తీసుకోవాలి, హైకోర్టు కనుక జోక్యం చేసుకుని బెయిల్ ఇవ్వకపోయి ఉంటే కనుక ఇంకా బాగుండేది అనేటటువంటి అంశంతో ప్రజల నుంచి ఈ విషయంలోని మద్దతు తెచ్చుకోవడం అనేది ఒక ప్లస్ పాయింట్గా రేవంత్ రెడ్డికి నిలిచింది. ఇంకోవైపు చూస్తే కనుక ఇప్పుడు తాజాగా Balakrishna అంటే Chandrababu నాయుడు యొక్క వియ్యంకుడు, రాజకీయ నాయకుడు, సెలబ్రిటీ, ఆ Balakrishna ఇంటికి మార్కింగ్ చేయడము ఫ్లైఓవర్ నిర్మాణానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా. అదే సమయంలో Janareddy అంటే కాంగ్రెస్ పార్టీకి ఒకనొకప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయానికి చూస్తే కనుక ముఖ్యమంత్రి రేసులో ముందు వరుసలో నిలిచినటువంటి వ్యక్తి Janareddy. తర్వాత ఇప్పటికీ తెలంగాణలో చూస్తే కనుక మంత్రిగా అత్యధిక కాలం మంత్రిగా పనిచేసినటువంటి ఆ రికార్డు కూడా ఇంకా Janareddy పేరు మీద ఉంది. అంతటి సీనియర్ చెందినటువంటి ఇంటికి కూడా మార్కులు వేయడం అంటే సార్ అయినా, అంటే సార్ అని Janareddy ని అందరూ పిలుస్తూ ఉంటారు ఆ పార్టీలో, సార్ అయినా స్టార్ అయినా అంటే ఇటు allu arjun గారు nagarjuna ఎవరైనా సరే నేను లెక్క చేయను అనడం అంటే దీనివల్ల అటు కాంగ్రెస్ పార్టీ అభిమానులతో సహా కలిపి సామాన్య మధ్యతరగతి ప్రజలకి, నిజానికి మిడిల్ క్లాస్ ఇంటలెక్చువల్స్కి, మిడిల్ క్లాస్ పీపుల్కి ఎవరన్నా పెద్ద నాయకుడి మీద చర్య తీసుకున్నా, సినిమా హీరో మీద చర్య తీసుకున్నా చాలా ఈగో సాటిస్ఫై అవుతుంది, సంతృప్తి చెందుతారు. ఎందుకంటే ఒక కఠినంగా వ్యవహరిస్తున్నారు మంచిదే అని. ఎందుకంటే సామాన్య ప్రజలు అన్ని చట్టాలన్నీ తమకే ఇబ్బందిగా మారుతున్నాయి, తామే శిక్షలు పడుతున్నాము, పెద్దోళ్ళని మాత్రం వదిలేస్తారు, పేదోళ్ళ విషయంలో మాత్రం చర్యలు తీసుకుంటారనే భావన అంతర్గతంగా ఉంటుంది. దీనిని తిప్పికొట్టడానికి ఒక ఇమేజ్ బిల్డప్ చేసుకోవడానికి తనకి తాను ఒక ప్రత్యేక వ్యక్తిగా, గొప్ప నాయకుడిగా ప్రజల్లో ఇమేజ్ బిల్డప్ చేసుకోవడానికి ఈ చర్యలను, అంటే కాంగ్రెస్ పార్టీకి పెద్ద నాయకుడైనటువంటి Janareddy విషయంలోని Chandrababu నాయుడిని తనకి గురువు అని చెప్తా ఉంటారు, అందులోని ప్రభుత్వం అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంది, అయినా Chandrababu నాయుడు వియ్యంకుడైనటువంటి Balakrishna ని టార్గెట్ చేయడము, మరోవైపు సినిమా స్టార్లను టార్గెట్ చేయడము, వీటన్నిటి ద్వారా తన ఇమేజ్ని ప్రజల్లో పెద్ద స్థాయిలో బిల్డప్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి విభేదాలు, వర్గాలు రకరకాలు ఉంటాయి, గ్రూపులు ఉంటాయి. కానీ ఆ గ్రూపుల అన్నిటిలో ఉన్నటువంటి నాయకులు అందరికంటే కూడా తాను పెద్ద నాయకుడిని, తాను వెనుకంజ వేయనంటూ పబ్లిక్ సపోర్ట్ ఎప్పుడైతే ఎవరికైతే ఉంటుందో మిగిలినటువంటి గ్రూపులు కూడా చిన్నపడిపోతాయి. మిగిలిన గ్రూపులకి నాయకత్వం వస్తున్నటువంటి నాయకులు కూడా తప్పనిసరిగా వెనక్కి తగ్గుతారు. గతంలో కూడా ఇలాగే జరిగింది. ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చే సమయానికి చాలా బలమైనటువంటి గ్రూపులు ఉండి ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ బలమైనటువంటి ప్రత్యర్థులు ఉండేవారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇలాంటి పథకాల ద్వారా ప్రజల్లో గట్టి మద్దతు, బలమైనటువంటి పలుకుబడి ఎప్పుడైతే సంపాదించగలిగారో తిరుగులేని నాయకుడిగా వైఎస్ రాజశేఖర రెడ్డి నిలిచిపోయారు. మిగిలినటువంటి గ్రూప్ నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కేవలం అధిష్టానానికి ఫిర్యాదులు చేసుకోవడమే తప్ప ఆయనతో పోటీ పడలేనటువంటి పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు revanth reddy కూడా అదే వ్యూహాన్ని అనుసరిస్తూ ప్రజల్లో తన ఇమేజ్ని భయంకరంగా పెంచుకుంటూ తాను సింగిల్ లీడర్గా, అంటే తిరుగులేని నాయకుడిగా తెలంగాణలో కాంగ్రెస్లో ఎదగడానికి గాను ఆ తన పార్టీలో ఉండేటటువంటి పెద్ద నాయకుల్ని, సినిమాల్లో సెలబ్రిటీలని వీళ్ళందరినీ టార్గెట్ చేస్తూ వాళ్ళని కొట్టేయడం ద్వారా వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు చట్టానికి అందరూ ఒకటే అని చెప్పడం ద్వారా తన ఇమేజ్ని బిల్డప్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో గ్రూపులన్నింటినీ సర్దుమణుగు చేయించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్లుగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఇది ఒక చెక్ పాయింట్, అంటే నిజానికి ఇది ఒక టెస్టింగ్గా కూడా ఆయన రేవంత్ వినియోగించుకుంటున్నారు అనే భావన కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఈ సెలబ్రిటీస్ని, తన పార్టీకి చెందినటువంటి నాయకుల్ని అదుపు చేయడము, వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం ద్వారా ఇప్పుడు KCR తనకి ప్రధానమైనటువంటి ప్రత్యర్థి B R S party, K C R, K T R, Harish Rao, వీళ్ళ ముగ్గురిని రేపొద్దున ఏదో చట్టం ప్రకారం అటు విద్యుత్ కొనుగోలు కావచ్చు, లేదా ఫార్ములా ఈ రేసింగ్ కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, వీటి ద్వారా రేపొద్దున జైలుకు పంపక తప్పని పరిస్థితి ఏర్పడితే కనుక దీనికి ఇప్పటికే చేసి తీసుకున్నటువంటి చర్యల మద్దతు అనేటటువంటిది దానికి ప్రై మెయిన్ టార్గెట్ ఉన్నటువంటి వాళ్ళని లక్ష్యంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ముందడుగు వేయడానికి ఒక టెస్టింగ్ టూల్ కింద వీళ్ళని, ఈ సెలబ్రిటీస్ని వాడుకుంటున్నాడు revanth reddy. రాజకీయంగా తన శక్తి సామర్థ్యాలను పెంచుకోవడానికి భవిష్యత్తులో, అంటే రానున్నటువంటి కొద్ది కాలంలోనే KCR వంటి నాయకుడి మీద చర్య తీసుకోవడానికి అవసరమైనటువంటి సత్తువ సమకూర్చుకోవడానికి, ఆ సత్తువ సమకూర్చుకునేటటువంటి క్రమంలో భాగంగానే ఇప్పుడు మొదటి దశలో వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తున్నాడు అనేటటువంటి అంచనాలు కూడా వెలువడుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ ఇమేజ్ పెంచుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా సెలబ్రిటీలు కూడా బలవుతున్నారు. నిజానికి సెలబ్రిటీలని టార్గెట్ చేయడం పట్ల ప్రజల్లో ఎటువంటి సింపతి లేదు. ఒక ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. దీన్ని ఆసరాగా చేసుకునే, ప్రజల నుంచి లభిస్తున్నటువంటి మద్దతును ఆసరాగా చేసుకునే revanth reddy రెచ్చిపోయేటటువంటి దూకుడు నిర్ణయాలు తీసుకుంటున్నారని మనం చెప్పుకోవచ్చు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.